హాయ్, హలో, నమస్తే. నేను మీ డాక్టర్ వీణా శ్రీనివాస్. ఈరోజు మనం రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, ఎలా ఉన్నారు, రాజకీయ నాయకుల వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, కర్ణాటక రాజకీయాలు ఏం చెప్తున్నాయి, కర్ణాటక రాజకీయాల ద్వారా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ఈ అంశాల గురించి మాట్లాడుకుందాం. కర్ణాటక రాజకీయాలలో ప్రస్తుతం దుమారం రేపుతున్నటువంటి అంశం హానీ ట్రాప్. కర్ణాటక రాజకీయ నాయకులు చాలామంది ఈ హనీ ట్రాప్లో చిక్కుకున్నారని ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసెంబ్లీ వేదికగా రగడ కొనసాగుతుంది. అసెంబ్లీలో కర్ణాటక సహకార శాఖ మంత్రి K N Rajanna తనపైన వలపు వల విసిరి లోబరుచుకునే ప్రయత్నం చేశారని, రెండుసార్లు తన మీద అటువంటి ప్రయత్నం జరిగిందని సభావేదికగా చెప్పారు. అంతేకాదు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులే కాదు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా ఈ హనీ ట్రాప్ వివాదంలో చిక్కుకున్నారని, ఈ హనీ ట్రాప్లో చిక్కుకుని ఇబ్బంది పడుతున్నారని ఆయన ప్రకటించారు. మొత్తం నలభై ఎనిమిది మంది నాయకులు హనీ ట్రాప్లో చిక్కుకున్నట్టు, వీరికి సంబంధించినటువంటి వీడియోలు పెన్ డ్రైవ్లలోనూ, సీడీలలోనూ, హార్డ్ డిస్క్ల్లోనూ ఉన్నట్టు ఆయన శాసనసభా వేదికగా వెల్లడించారు. ఇక ఆ తర్వాత మంత్రి సతీష్ జార్కిహోళి కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. కర్ణాటక రాష్ట్రంలో చాలామంది ఈ హనీ ట్రాప్ బారిన పడి ఇబ్బందులు పడుతున్నారని ఆయన కూడా పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని సభావేదికగా మాట్లాడారు. ఇక దీని తర్వాత డిప్యూటీ సీఎం డికే శివకుమార్ మాట్లాడుతూ ఆయన కూడా దీనికి సంబంధించి కేసు నమోదైందా, ఎవరిని అరెస్ట్ చేశారు, ఏం చేయబోతున్నారు, ఈ కేసులో దర్యాప్తు ఏ విధంగా జరగబోతుంది అనేది ఇంకా తనకు తెలియదని, ఖచ్చితంగా దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని చెప్పి చెప్పారు. ఇక CM Siddaramaiah ఈ కేసులో ఎంతటి వారున్నా సరే ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామని, లోతుగా దీన్ని దర్యాప్తు చేస్తామని, ఉన్నత స్థాయి విచారణ జరిపిస్తామని Siddaramaiah కూడా ప్రకటించారు. ఇదిలా ఉండగా ఇక ప్రతిపక్ష పార్టీలు బీజేపీ పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతుంది, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. హనీ ట్రాప్ వివాదం మీద ఖచ్చితంగా సిబిఐతో విచారణ జరిపించాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు కర్ణాటక అసెంబ్లీలో స్పీకర్ పోడియంను ముట్టడించి ముస్లిం కోటా బిల్లును ఎందుకు మీరు ఈరోజు చేస్తున్నారు, హనీ ట్రాప్ వివాదం పైన ముందు చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి స్పీకర్ పోడియంను ముట్టడించి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఈరోజు సభ వాయిదా పడింది. మొత్తంగా హనీ ట్రాప్ వివాదం కర్ణాటక రాజకీయాలలో పెను దుమారాన్ని రేపింది. అయితే ఇందులో చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఈ హనీ ట్రాప్ వివాదం ఒక కర్ణాటక రాష్ట్రానికే పరిమితమైంది అని మనం అనుకోలేము. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో మాత్రమే కాదు, ఇటు ఏపీ, తెలంగాణ, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ హనీ ట్రాప్ అనేది కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి ఒక అంశం ఉంది.
హనీ ట్రాప్లో హనీ ట్రాప్కి గురవుతున్న వాళ్ళెవరు, హనీ ట్రాప్కి పాల్పడుతున్న వారెవరు అన్న అంశాన్ని పక్కన పెడితే ఈ హనీ ట్రాప్లో ఇంతమంది ఎందుకు పడుతున్నారు? కర్ణాటక రాష్ట్రంలో నలభై ఎనిమిది మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు హనీ ట్రాప్లో పడ్డారనంటే మన పొలిటీషియన్స్ ఇంత వీకా, ఇంత బలహీనులా, వలపు వల విసిరితే పడిపోయేంత బలహీనులా? కోట్లాది మంది ప్రజలు నమ్మి ఓట్లేసిన పొలిటీషియన్స్ చేస్తున్నది ఇదా? ఈ ఆలోచన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైతే ప్రజల చేత ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి రాజకీయ నాయకులు గెలిచిన తరువాత నియోజకవర్గంలో ప్రజల సమస్యలను పరిష్కరించాలి, నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారాలు చూడాలి, దానికి సంబంధించినటువంటి నిధులు తీసుకురావాలి, ఎన్నో పనులు ఉంటాయి. ఇంత పనుల ఒత్తిడిలో ఎప్పుడూ చుట్టూ పది మంది మనుషులు ఉంటూ ఉండేటువంటి రాజకీయ నాయకులు ఈ హనీ ట్రాప్లలో ఎప్పుడు పడుతున్నారు, ఎలా పడుతున్నారు? మళ్ళీ వీళ్లకు సంబంధించినటువంటి వీడియోలన్నింటినీ రికార్డు చేసుకునేంత సమయాన్ని వీళ్ళు ఎలా కేటాయిస్తున్నారు అనేది కూడా మనం ప్రస్తుతం ఆలోచించాల్సినటువంటి అంశమే. కొంతమంది ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇట్లా రకరకాల విధానాల్లో రాజకీయ నాయకులు రాజకీయ నాయకులను అప్రోచ్ అవుతున్నారని, వాళ్ళతోటి వీళ్ళు సంబంధాలు నెరుపుతూ నిదానంగా హనీ ట్రాప్లో పడిపోతున్నారని చెప్తున్నారు. ప్రజలకు మార్గదర్శకంగా ఉండాల్సిన రాజకీయ నాయకులు, ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయ నాయకులు, ప్రజలకు చెప్ మంచి చెప్పాల్సినటువంటి రాజకీయ నాయకులు ఇలా చిన్న చిన్న విషయాల్లో అంటే సోషల్ మీడియా ద్వారా వచ్చే హనీ ట్రాప్కి కూడా పడిపోతున్నారని అంటే మన రాజకీయ నాయకుల వ్యక్తిత్వాన్ని మనం ఏమ ఏమని భావించాలి, ఎలా అంచనా వేసుకోవాలి? ఇది నిజంగా చాలా సిగ్గుపడాల్సినటువంటి అంశం, చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ హనీ ట్రాప్లో పడడం వల్ల రాజకీయ నాయకులకు జరుగుతున్న నష్టమేం లేదు. ఇక్కడ రాజకీయ నాయకులు హనీ ట్రాప్లో పడడం వల్ల నష్టం కూడా ప్రజలకే జరుగుతుంది. ఎందుకంటే హనీ ట్రాప్లోకి హనీ ట్రాప్కి గురి చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ అవసరాలకి లేదనంటే ఏదైనా పనులు చేయించుకోవడానికి ఇది ఈజీ మార్గంగా ఉంటుందని చెప్పి వాళ్ళని అప్రోచ్ అవుతారు. అట్లాంటి వాళ్ళు తమ పని తాము చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నష్టం ఎవరికి కలుగుతుంది? ప్రజలకే కలుగుతుంది. హానీ ట్రాప్ వ్యవహారమైనా, బెట్టింగ్ యాప్స్ వివాదమైనా, డ్రగ్స్ రాకెట్ అయినా ఏదైనా సరే నష్టం అల్టిమేట్గా ప్రజలకే జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అంశం ఇది. ఎందుకంటే మనమందరం అంటే మన సంక్షేమం కోసం పనిచేయాల్సిన రాజకీయ నాయకులు ఇలా ఎవరు పడితే వాళ్ళు వచ్చి వలపు వల విసిరితే పడిపోయారనంటే అది నిజంగా మనమందరం ఆలోచించాల్సిన అంశం. ఇంకొకటి ఇందులో మనం ప్రధానంగా గుర్తించాల్సిన విషయం కూడా ఉంది. గతంలో హనీ ట్రాప్కి గురైనటువంటి చాలామంది నేతలు ఉన్నారు. ఆ నేతలు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మన వాళ్ళందరూ వాళ్ళని గెలిపించారు. అంటే ఈ హనీ ట్రాప్ని ప్రజలు నమ్మట్లేదా అనేది కూడా మనం ఆలోచించాలి. కొన్ని రకాల హనీ ట్రాప్స్ నిజంగా జరిగితే కొన్ని చాలా ప్లాన్డ్గా పబ్లిసిటీ కోసం జరుగుతున్నటువంటివి కూడా ఉన్నాయి. అయితే కొంతమంది ప్రజలు వీటిని నమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపించట్లేదు. కానీ ఈ హనీ ట్రాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నష్టం మాత్రం ఖచ్చితంగా ప్రజలకే జరుగుతుంది. రాజకీయ నాయకులు వ్యక్తిత్వం ఎలా ఉండాలి అని అంటే పది మంది ఆదర్శంగా తీసుకునేలా ఉండాలి, పది మందికి మంచి చెప్పేలా ఉండాలి, పది మంది సంక్షేమం కోసం పనిచేసేలా ఉండాలి, సామాజికంగా అభివృద్ధిని సాధించేలా ఉండాలి, దేశ ప్రగతికి దోహదం చేసేలా ఉండాలి. కానీ అటువంటి పరిస్థితి ప్రస్తుతం ఏ రాష్ట్రంలోనూ కనిపించట్లేదు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలానే జరిగాయి. చాలా వివాదాలు చాలా రకాలుగా మనం విన్నాం. అంటే హనీ ట్రాప్ అన్నది కాకుండా ఇట్లా వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, బయటకి కనిపించకుండా వేధింపులకు గురి చేయడం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కిరణ్ రాయల్ వివాదం కావచ్చు, అంతకుముందు విజయసాయిరెడ్డి శాంతి వివాదం కావచ్చు, ఇట్లా ఏ వివాదం చూసుకున్నా ఏదో ఒకటి అంటే మహిళ కోసం ఒక ఒక ఇల్లీగల్ ఎఫైర్ కోసం, ఒక ఎక్స్ట్రా మెరిటల్ ఎఫైర్ కోసం జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా చాలా మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలో ఈ హనీ ట్రాప్ వివాదానికి సంబంధించి, అంటే హనీ ట్రాప్ చేస్తున్నది ఎవరు, దాని వెనక ఉన్న కింగ్ పిన్స్ ఎవరు, ఈ హనీ ట్రాప్లో ఎవరెవరు పడ్డారు, ఏమేమి నష్టపోయారు, అసలు వాళ్ళు ఏ ఏ ఫైల్స్ మీద వీటి కోసం సంతకం చేశారు, ఈ ఈ అన్ని వివరాలు బయటకు రావాల్సిన అవసరం ఎంతుందో, ఈ హనీ ట్రాప్స్ బారిన పడకుండా పొలిటీషియన్స్ తమని తాము ఎప్పుడూ సమాజానికి మార్గనిర్దేశం చేసేలాగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందనేది మాత్రం ముఖ్యమైనటువంటి అంశం. పొలిటీషియన్స్ ఇకనైనా ఇట్లాంటి హనీ ట్రాప్స్లో లేకపోతే ఇంకొక వివాదంలో ఇంకొక వివాదంలో చిక్కుకోకుండా ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి పొలిటీషియన్స్ జర మారండి. Veena, Oneindia Telugu, stay tuned.